Hi everyone, happy friendship day అందరికీ. ఎక్కువగా ఈ టైంలో the best friends ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు బాగా గుర్తొస్తుంటారు. మీట్ అవ్వలేకపోతున్నామని ఫీల్ అవుతాం, కానీ మీట్ అయినా అవ్వకపోయినా వాళ్ళు కొన్ని కొన్ని విషయాల్లో మనకు హెల్ప్ చేసిన విషయాలు అస్సలు మర్చిపోము. అలాంటి వాటిల్లో మా తమ్ముడు ఒకడు ఒకసారి ఒకే ఒక్క చిన్న మాట చెప్పాడు నాతోటి, అక్క ఎన్నాళ్ళ తర్వాత నువ్వు నోరు తెరిచి మాట్లాడుతున్నావు అక్క, నీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నాకు ఇప్పుడు కనిపిస్తుంది అన్నాడు. ఆ ఒక్క మాట నాకెందుకో ఇప్పటికి అలాగే గుర్తుండిపోయింది. దానికేంటో
కొన్ని కొన్ని సార్లు చిన్న చిన్న విషయాలకి కూడా టెన్షన్ అయిపోతుంటాం. అలాంటప్పుడు ఎవరి సలహాలు తీసుకోవాలో కూడా తెలీదు. సో తెలిసిన వాళ్ళు ఇచ్చిన ప్రతి సలహా ముఖ్యమేమో అనుకుంటాం, కానీ వాళ్ళల్లో ఒక్కళ్ళే వాళ్ళు చెప్పే సలహా ఉపయోగపడుతుంది. ఆ సలహా వల్ల ఒక్కొక్కరికి జీవితాలే నిలబడతాయి, అది చెప్పలేము. నాకు తెలియకుండానే, నా పర్మిషన్ లేకుండానే నా చేత డిగ్రీ ఫినిష్ చేపించింది, టీచర్ ట్రైనింగ్ ఫినిష్ చేపించింది. ఆ ట్రైనింగ్ నాకు డిగ్రీ కోర్స్ పూర్తయిన దాకా చంటి బిడ్డ తల్లి అయినా నా వెనకాలే ఉంది. నేను మా ఊరు నుంచి ఈ టీచింగ్ క్లాసెస్కి వెళ్ళాలంటే ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్. ఈ త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ జర్నీ చేసి ఇల్లు చేరిన దాకా చంటి బిడ్డ తల్లి అయినా కానీ రోజు నాతో టచ్లో ఉండి నన్ను ఇల్లు చేరిన దాకా ఫోన్ కాంటాక్ట్స్లో ఉండి ఫినిష్ చేపించి ఇవాళ నన్ను ఈ పొజిషన్లో నేను ఒక చోటకి వెళ్ళి అందరికీ ఉంటారు ఫ్రెండ్స్, కానీ the best మనకి మాత్రమే తెలుస్తుంది మనకున్న ఫ్రెండ్స్లో ఎవరు. నేను అలాంటి ఫ్రెండ్ గురించి షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ మీ అందరికి కూడా ఉండొచ్చు అలాంటి ఫ్రెండ్స్ అందరూ.